అందరికీ నమస్కారం. ఇంకొక టాపిక్ నాకు చాలా నచ్చింది ఇది. శరీరం సహకరించడం ఆపేసినప్పుడు, కోలుకునే అవకాశం లేనప్పుడు నాపై చికిత్సలు చేయవద్దు. డాక్టర్ లోపా మెహతా గారు రాశారు ఇది. డాక్టర్ లోపా మెహతా ముంబైలోని జిఎస్ మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్. అక్కడ ఆమె అనాటమీ విభాగం అధిపతిగా పనిచేశారు. ఆమె తన 78వ ఏట ఓ లివింగ్ will రాసుకున్నారు. అందులో ఆమె స్పష్టంగా ఇలా రాసుకున్నారు: శరీరం సహకరించడం ఆపేసినప్పుడు, కోలుకునే అవకాశం లేనప్పుడు నాపై చికిత్సలు చేయవద్దు. ఆసుపత్రులు అనవసరమైన హడావడి వద్దు. నా చివరి క్షణాలు ప్రశాంతంగా గడవాలి. అక్కడ చికిత్సల కోసం చేసే మొండి పట్టుదల కన్నా వివేకానికి ప్రాధాన్యత ఉండాలి. డాక్టర్ లోపా ఈ పత్రాన్ని రాయడమే కాకుండా మరణం గురించి ఒక పరిశోధన పత్రాన్ని కూడా ప్రచురించారు. అందులో ఆమె మరణం అనేది సహజమైన, నిశ్చితమైన మరియు జీవశాస్త్ర ప్రక్రియ అని స్పష్టం చేశారు. ఆమె వాదన ప్రకారం ఆధునిక వైద్యశాస్త్రం మరణాన్ని ఒక స్వతంత్ర భావనగా ఎప్పుడూ చూడలేదు. వైద్యశాస్త్రం ఎప్పుడు మరణం ఏదో ఒక వ్యాధి వల్లే వస్తుందని, ఆ వ్యాధికి చికిత్స చేస్తే మరణాన్ని ఆపవచ్చని భావిస్తుంది. కానీ శరీర విజ్ఞానం అంతకు మించి చాలా లోతైనది. ఆమె ఇలా వాదిస్తున్నారు: శరీరం అనేది నిరంతరం పనిచేసే యంత్రం కాదు. అది ఒక పరిమిత వ్యవస్థ. దీనికి ఒక నిర్దిష్టమైన ప్రాణశక్తి ఉంటుంది. ఈ శక్తి ఏదో ఒక నిల్వ చేయబడ్డ ట్యాంకు నుంచి లభించదు. సూక్ష్మ శరీరం నుంచి వస్తుంది. ఈ సూక్ష్మ శరీరం అనేది ప్రతి ఒక్కరూ అనుభవించేదే, కానీ కనిపించనిది. మనసు, బుద్ధి, జ్ఞాపకాలు మరియు చైతన్యం ఇవన్నీ కలిపి ఏర్పడిన ఒక వ్యవస్థ ఇది. ఈ సూక్ష్మ శరీరం ప్రాణశక్తి ఒక ప్రవేశ ద్వారం లాంటిది. ఈ శక్తి మొత్తం దేహంలో విస్తరించి శరీరాన్ని సజీవంగా ఉంచుతుంది. గుండె కొట్టుకోవడం, జీర్ణక్రియ, ఆలోచన శక్తి ఇవన్నీ దాని ఆధారం పైన నడుస్తాయి. కానీ ఈ శక్తి అపరిమితం కాదు. ప్రతి శరీరంలో దీనికి ఒక నిర్దిష్ట పరిమాణం ఉంటుంది. ఒక యంత్రంలో అమర్చిన ఫిక్స్డ్ బ్యాటరీ లాగా దాన్ని పెంచలేము, తగ్గించలేము. రాముడు ఎంత తాళం వేశాడో బొమ్మ అంతే అడబడుతుంది అన్నట్లుగా డాక్టర్ లోపా రాశారు. శరీరంలోని ఈ శక్తి అయిపోయినప్పుడు సూక్ష్మ శరీరం దేహం నుంచి వేరవుతుంది. ఆ క్షణమే దేహం కదలకుండా అవుతుంది. మనం అంటాం దీనినే ప్రాణం పోయింది అని. ఈ ప్రక్రియ వ్యాధితో సంబంధం ఉన్నది కాదు, లేదా ఏ తప్పుతోనూ సంబంధం ఉన్నది కాదు. ఇది శరీర అంతర్గత లయ. ఇది గర్భంలోనే మొదలవుతుంది, పూర్తయి మరణానికి చేరుకుంటుంది. ఈ శక్తి ప్రతి క్షణం ఖర్చు అవుతూనే ఉంటుంది. ప్రతి కణం, ప్రతి అవయవం దాని జీవితకాలాన్ని పూర్తి చేసుకుంటుంది మరియు మొత్తం దేహం యొక్క కోట పూర్తయినప్పుడు శరీరం శాంతంగా ఉంటుంది. మరణం యొక్క క్షణం గడియారంతో కొలిచేది కాదు. అది ఒక జీవశాస్త్ర సమయం. ఇది ప్రతి ఒక్కరికి వేరేవేరుగా ఒకలా ఉంటుంది. కొందరి జీవితం 35 ఏళ్ళలో పూర్తవుతుంది, మరికొందరికి 90 ఏళ్ళలో. కానీ ఇద్దరు తమ పూర్తి ప్రయాణాన్ని పూర్తి చేశారు. మనం దాన్ని ఒక ఓటమిగా లేదా బలవంతంగా భావించకపోతే ఎవరు అసంపూర్ణంగా చనిపోరు. డాక్టర్ లోపా ప్రకారం ఆధునిక వైద్యశాస్త్రం మరణాన్ని నివారించడానికి మొండి పట్టుదల పట్టినప్పుడు కేవలం రోగి శరీరం మాత్రమే కాదు, మొత్తం కుటుంబం అలసిపోతుంది. ఐసీయూలో ఒక నెల శ్వాస కోసం పెట్టే ఖర్చు కొన్నిసార్లు జీవితకాల పొదుపును నాశనం చేస్తుంది. ఒక నెల శ్వాస కోసం పెట్టే ఖర్చు కొన్నిసార్లు జీవితకాల పొదుపును నాశనం చేస్తుంది. బంధువులు చెబుతూ ఉంటారు, ఇంకా ఆశ ఉంది, కానీ రోగి శరీరం ఎప్పుడో చెప్పేసి ఉంటుంది ఇక చాలు అని. అందుకే ఆమె రాశారు, నా సమయం వచ్చినప్పుడు నన్ను కేవలం KEM ఆసుపత్రికి తీసుకురండి. అక్కడ అనవసరమైన జోక్యం జరగదని నాకు నమ్మకం ఉంది. చికిత్స పేరుతో దురాగామి బాధలు కలిగించరు. నా శరీరాన్ని ఆపొద్దు, దాన్ని వెళ్ళనివ్వండి. కానీ ప్రశ్న ఇది, మనం మన కోసం ఇలాంటిదేమైనా నిర్ణయించుకున్నామా? మన కుటుంబం ఆ కోరికను గౌరవిస్తుందా? మరియు గౌరవించిన వారికి సమాజంలో గౌరవం లభిస్తుందా? మన ఆసుపత్రిలో ఇలాంటి కోరికకు గౌరవం ఉందా? లేదా ఇంకా ప్రతి శ్వాస మీద బిల్లు అవుతుందా? మరియు ప్రతి మరణం మీద ఆరోపణలు ఉంటాయా? ఇది అంత సులభం కాదు. తర్కం మరియు భావోద్వేగాల మధ్య సమతుల్యత సాధించడం బహుశా అత్యంత కష్టమైన పని. మరణాన్ని మనం ప్రశాంతమైన, నిర్ణీతమైన మరియు శరీర అంతర్గత గతి నుంచి వచ్చిన ప్రక్రియగా చూడడం నేర్చుకుంటే బహుశా మరణం భయం తగ్గుతుంది మరియు డాక్టర్ల నుండి ఆశించేవి మరింత వాస్తవికంగా ఉంటాయి. నా అభిప్రాయంలో మరణం పోరాడడం ఆపివేయాలి మరియు దానికంటే ముందు జీవించడానికి సిద్ధం కావాలి మరియు ఆ క్షణం వచ్చినప్పుడు ప్రశాంతంగా, గౌరవం దాన్ని ఎదుర్కోవాలి. బుద్ధిని మాటల్లో మరణం అంటే జీవిత ప్రయాణంలో తర్వాతి దశ. అందుకే నిజమైన ఈ స్థితిని మనం గమనించగలగాలి. సూపర్.